Hi guys, welcome back to my channel. ఎవరికైనా సరే వయసు వచ్చే కొద్దీ అలుపు వస్తుంది, కానీ మన గాడ్ ఆఫ్ మాస్ nandamuribalakrishna గారికి ఊపు వస్తుంది. నిజంగా ఏదో డైలాగ్, ఏదో సినిమాలో డైలాగ్ ఉంటుంది కదా, నీకు నరికే కొద్దీ అలుపు వస్తుంది, నాకు ఊపు వస్తుంది అని చెప్పి. అదే రేంజ్ లో మన గాడ్ ఆఫ్ మాస్ nandamuribalakrishna గారు అయితే ఒక సినిమా అవ్వకముందే ఇంకో సినిమాని లైన్ లో పెట్టి, ఈ సినిమాలో నటిస్తూనే ఇంకో సినిమాని లైన్ లో పెట్టి, ఈ సినిమా పూర్తవగానే ఆ సినిమాకి జంప్ అవడం, అసలు రెస్ట్ లేకుండా నటిస్తున్నారబ్బా మన గాడ్ ఆఫ్ మాస్ nandamuribalakrishna గారు అయితే. నిజంగా ఇలా చేస్తూ ఉన్నా కొద్ది కూడా ఏదైనా ఫ్లాప్లు పడుతున్నాయంటే అది లేదు, అన్ని కూడా బ్లాక్ బస్టర్లే. నిజంగా అఖండ కానివ్వండి, డాకు మహారాజ్ కానివ్వండి, వీరసింహారెడ్డి కానివ్వండి, భగవంత్ కేసరి కానివ్వండి, బ్యాక్ టు బ్యాక్ హిట్స్ తో మంచి ఊపు మీద ఉన్నారు మన గాడ్ ఆఫ్ మాస్ nandamuribalakrishna గారు అయితే. ఈసారి akhanda2Thaandavamతో ఈ హిట్ ట్రాక్ ని కూడా కంటిన్యూ చేసేలాగానే కనిపిస్తారు, కంపల్సరీగా కంటిన్యూ చేస్తారబ్బా, దాంట్లో మాత్రం డౌట్ లేదు. ఇక akhanda2Thaandavam movie అప్డేట్ల మీద అప్డేట్లు అయితే వస్తున్నాయి. సో ఇక akhanda2Thaandavam release కి ఇంకా 18 రోజులు మాత్రమే ఉంది కాబట్టి అసలు అప్డేట్స్ ఏంటిది, అండ్ అలాగే ట్రైలర్ ఎప్పుడు వస్తుంది, అండ్ అలాగే ప్రమోషన్స్ ఎక్కడెక్కడ ఏ రోజున ఉండబోతుంది అనేది పూర్తి అప్డేట్ తో మీ ముందుకు అయితే రావడం జరిగింది. సో అప్డేట్లు ఏంటిది అనేది ఈ వీడియోలో మీకు క్లియర్ గా క్లుప్తంగా వివరిస్తాను గైస్. వీడియో మాత్రం ఇక్కడ స్కిప్ చేయకండి, వీడియో అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళిపోండి. So let's start the video. మన గాడ్ ఆఫ్ మాసెస్ nandamuribalakrishna గారు నటిస్తున్న లేటెస్ట్ చిత్రం akhanda2Thaandavam movie boyapatisrinu and అలాగే మన గాడ్ ఆఫ్ మాసెస్ nandamuribalakrishna గారి కాంబినేషన్ లో వస్తున్న ఫోర్త్ ఫిలిం ఫ్రెండ్స్ ఇదైతే. వీళ్ళ కాంబినేషన్ లో వచ్చిన మూవీస్ సింహ, లెజెండ్, అఖండ మూడు హైట్రిక్ బ్లాక్ బస్టర్ తో మంచి ఊపు మీద ఉన్నారని చెప్పొచ్చు. సో వీళ్ళ కాంబినేషన్ లో వస్తున్న నాలుగో సినిమా ఇది akhanda2Thaandavam movie. ఈసారి పాన్ ఇండియా వైడ్ గా రిలీజ్ కాబోతుంది akhanda2Thaandavam అయితే. సో ఈసారి పాన్ ఇండియా వైడ్ గా మన balakrishna గారి మాస్ ఎంపోరియా ఎలా ఉంటుందో ఈసారి పాన్ ఇండియా వైడ్ గా అయితే చూపించబోతున్నారు. సో ఈ సినిమా డిసెంబర్ 5వ తారీఖున మన ముందుకు అయితే రాబోతుంది. ఈ సినిమాపై ఉన్న అంచనాలు అయితే వేరే లెవెల్లో నెలకొన్నాయని చెప్పొచ్చు. నిజంగా ఈ సినిమాపై అంచనాలు అయితే రోజు రోజుకి పెంచుకుంటూ పోతున్నారు చిత్రం అయితే. నిజంగా ఇప్పటి వరకు సినిమా రిలీజ్ కి ఇంకా ఆల్మోస్ట్ 20 డేస్ ఉంది. అయినప్పటికీ కూడా ప్రమోషన్ లో ఎక్కడ తగ్గకుండా నెల రోజుల ముందు నుంచే ప్రమోషన్స్ అయితే స్టార్ట్ చేసేసారు. సో ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో అండ్ అలాగే ముంబైలో కూడా ఫస్ట్ సాంగ్ రిలీజ్ కి ఒక ఈవెంట్ పెట్టి ముంబైలో కూడా ఒక ఈవెంట్ అయితే పెట్టడం జరిగింది. అండ్ then ఇటు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా విపరీతంగా ప్రమోషన్ అయితే జరుగుతూనే ఉంది. సో అసలు తగ్గడం లేదు. ఈసారి akhanda2Thaandavamతో మన balakrishna గారి స్టామినా ఏంటో బాక్స్ ఆఫీస్ కి రుచి చూపించాలని చెప్పి మంచి కసి మీద అయితే ఉన్నారు మన బోయపాటి శ్రీను గారు కానివ్వండి, మన గాడ్ ఆఫ్ మాస్ nandamuribalakrishna గారు కానివ్వండి, అండ్ అలాగే మ్యూజిక్ అందిస్తున్న మన ఎస్ఎస్ తమన్ గారు కానివ్వండి. నిజంగా తమన్ గారు మన balakrishna గారు అంటే ఏ రేంజ్ లో మ్యూజిక్ అందిస్తారు, ఏ రేంజ్ లో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇస్తారో మనం చెప్పాలా? గాడ్ లెవెల్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఉంటుంది కంపల్సరీగా, దాంట్లో మాత్రం ఎలాంటి డౌట్ లేదు. నిజంగా ఇప్పటి వరకు రిలీజ్ చేసిన రెండు గ్లిమ్స్ మనం చూసాము, ఏ రేంజ్ లో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఉందో, అండ్ అలాగే రీసెంట్ గా రిలీజ్ చేసిన తాండవం సాంగ్ ఎలా ఉందో కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేసాము. జస్ట్ ఇది లిరికల్ సాంగే. రేపు సినిమాలో మన థియేటర్కి వెళ్ళి ఈ సాంగ్ ని ఎక్స్పీరియన్స్ చేసేటప్పుడు మన హై ఎలా ఉంటుందో జస్ట్ వాళ్ళు ఒక వర్డ్ లోనే చెప్పడం జరిగింది. నిజంగా మీరు ఈ సాంగ్ చూసేటప్పుడు మీకు వేరే లెవెల్ హైని ఇస్తుంది, వేరే లెవెల్ మన balakrishna గారి తాండవం ఏంటిదో ఈ సాంగ్ మీరు థియేటర్లో చూస్తారని చెప్పి కూడా చెప్పడం జరిగింది. సో ఈ రకంగా హై పెంచుతుంటే ఇంకా ఏం మాట్లాడతాం చెప్పండి. నిజంగా ప్రతి ఒక్కటి అన్ని కూడా పాజిటివ్ వైబ్రేషన్స్ కనిపిస్తున్నాయి. అన్ని కూడా ఇప్పటి వరకు రిలీజ్ చేసిన గ్లిమ్స్ కానివ్వండి, సాంగ్ కానివ్వండి, అన్ని కూడా లుక్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా సినిమాపై అంచనాలను పెంచుకుంటూనే పోతున్నాయి. సో ఈ రకంగా పెంచుకుంటూ పోతున్నప్పుడు ఎవరు మాత్రం ఏం చేస్తారు, అంచనాలు కూడా అలా పెరుగుతూనే పోతాయి. సో మనం దాన్ని తగ్గించే సీన్ లేదు మనకు. మన గాడ్ ఆఫ్ మాస్ nandamuribalakrishna గారి స్క్రీన్ మీద అలా కనిపిస్తే చాలా వేరే రేంజ్ లో సెలబ్రేషన్స్ ఉంటాయి. సో అది మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదనుకోండి. ఈసారి మన గాడ్ ఆఫ్ మాస్ nandamuribalakrishna గారు ఒక రోల్ చేస్తేనే వేరే రేంజ్ లో ఉంటుంది. ఇక ఆల్మోస్ట్ అన్ని సినిమాల్లో డ్యూయల్ రోల్ ఉంటుంది, కానీ ఈసారి ట్రిపుల్ బొనాన్సా ఉండబోతుంది. ఎస్, akhanda2Thaandavam మూవీలో మన గాడ్ ఆఫ్ మాసెస్ nandamuribalakrishna గారు అయితే ట్రిపుల్ రోల్ అయితే యాక్ట్ చేయబోతున్నారు. ఇది మాత్రం క్లియర్, నిజంగా మీకు క్లియర్ గానే అర్థమవుతుంది. రేపు సినిమా చూసిన తర్వాత అయినా సరే, రేపు ట్రైలర్ కూడా రాబోతుంది. సో అప్డేట్ కూడా ఇస్తాను. సో ఇది గైస్ ఓవరాల్ గా. సో మొత్తానికి ఈసారి akhanda2Thaandavam మూవీతో మన గాడ్ ఆఫ్ మాసెస్ nandamuribalakrishna గారు ఏ రేంజ్ లో తాండవం చేస్తారు, ఏ రేంజ్ లో పాన్ ఇండియాని షేక్ చేస్తారని చెప్పి అభిమానులతో పాటు సాధారణ ప్రేక్షకులు కూడా ఎంతో ఈగర్గా వెయిట్ చేయడం జరుగుతుంది. సో akhanda2Thaandavam మూవీపై నాకైతే విపరీతమైన అంచనాలు అయితే నెలకొన్నాయి. స్టోరీ ఏం లేదబ్బా, మన గాడ్ ఆఫ్ మాస్ nandamuribalakrishna గారు యాక్షన్ సీక్వెన్స్ లో అదరగొట్టాలి అంతే. ఇది ఒకటే లెక్క. బోయపాటి శ్రీను గారు అంటేనే యాక్షన్ సినిమాస్ కి కేర్ ఆఫ్ వాటర్స్ గా మారిపోయారు. ఇక మన nandamuribalakrishna గారిని ఇంకా ఏ రేంజ్ లో చూపిస్తారు మనం ప్రత్యేకించి చెప్పాలా? వీళ్ళ కాంబినేషన్ లో వస్తున్న సింహ కానివ్వండి, లెజెండ్ కానివ్వండి, అఖండ కానివ్వండి, ఏ రేంజ్ లో బ్లాక్ బస్టర్ సొంతం చేసుకుంది, ఏ రేంజ్ లో కలెక్షన్ లో వర్షం కురిపించిందో మనం ప్రత్యేకించి చెప్పాలా? సో ఈసారి ఇది ఇంకా కొద్దిగా ఎక్స్ట్రానే ఉంటుంది, తగ్గదు, ఏ మాత్రం తగ్గదు, అసలు తగ్గే ఛాన్సే లేదు. ఆల్రెడీ వాళ్ళు చెప్తూనే వస్తున్నారు కదా, ఈసారి మీకు డబల్ బోనసా కాదు ట్రిపుల్ బోనసా ఉండబోతుంది సినిమాలో అని మాత్రం క్లారిటీగా అర్థమవుతుంది. సో వెయిట్ చేద్దాం, మరో 3 వారాలు అంతే, జస్ట్ 20 డేస్ మాత్రమే, 20 డేస్ కూడా లేదు. ఈరోజు 18 ఆల్మోస్ట్ ఇంకో 18 17 రోజులు మాత్రమే ఉంది. సో కంపల్సరీగా బాక్స్ ఆఫీస్ ని షేక్ చేస్తారబ్బా పాన్ ఇండియా వైడ్ గా మన గాడ్ ఆఫ్ మాసెస్ nandamuribalakrishna గారు అయితే. సో ఇక పోతే akhanda2Thaandavam movie ఈసారి 3Dలో కూడా రిలీజ్ కాబోతుంది అని చెప్పి అఫీషియల్ గా వాళ్ళైతే అనౌన్స్ చేయడం జరిగింది. సో ఈసారి akhanda2Thaandavam 3Dలో ఈ సినిమాకి ఇప్పటి వరకు మీరు చూడని రేంజ్ లో విజువల్స్ ఉండబోతున్నాయి. 3Dలో మిమ్మల్ని కంపల్సరీగా ఆకట్టుకుంటుందని చెప్పి మన బోయపాటి శ్రీను గారు అయితే ఎంతో కాన్ఫిడెంట్ గా అయితే చెప్పడం జరుగుతుంది. సో ఈసారి akhanda2Thaandavam movie just 2D కాదు, ఈసారి 3Dలో కూడా రిలీజ్ కాబోతుంది. సో ఇంకా ఏ రేంజ్ లో ఉంటుందో వెయిట్ చేయాలి గైస్. నిజంగా ఇంకా 3D shots ఏ రేంజ్ లో ఉంటుందో, ఇంకా 3Dలో ఏ రేంజ్ లో మనల్ని ఇంప్రెస్ చేస్తుందో వెయిట్ చూడాలి. సో ఇక మనం ఎంతగానో ఎదురు చూస్తున్న akhanda2Thaandavamtrailer date కూడా ఇది అని సోషల్ మీడియాలో విపరీతంగా వార్తలు అయితే చక్కర్లు కొడుతుంది. సో akhanda2Thaandavam trailer వచ్చి నవంబర్ 23 are November 24వ తారీఖున మన ముందుకు అయితే తీసుకురాబోతున్నారు. సో ఈ వార్త నిజమైతే ఇంకా అభిమానులకు 10 రోజులు ముందుగానే ట్రైలర్ ని రిలీజ్ చేసి ఇంకా ఏ రేంజ్ లో ఊపుని తీసుకొస్తారో వేచి చూడాలి గైస్. నిజంగా ఈ వార్త ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయింది. నవంబర్ 23 are November 24 ఈ 2 తారీఖులో కంపల్సరీగా మన ముందుకైతే ట్రైలర్ వచ్చేస్తుంది. ఆల్మోస్ట్ నవంబర్ 20వ తారీఖున ఆర్ నవంబర్ 21వ తారీఖున మనకైతే అఫీషియల్ గా వాళ్ళైతే ఇన్ఫర్మేషన్ ఇస్తారు. కంపల్సరీగా అఫీషియల్ గా వాళ్ళైతే పోస్టర్ ని రిలీజ్ చేసి నవంబర్ 23 ఆర్ నవంబర్ 24వ తారీఖున ట్రైలర్ వస్తుందని చెప్పి వాళ్ళైతే అఫీషియల్ గా ట్వీట్ అయితే వేస్తారు. కంపల్సరీగా వెయిట్ చేయండి.
ఈ రోజు అంటే ఈ రోజు నవంబర్ 18వ తారీఖున ఈ రోజు సెకండ్ సింగిల్ కూడా రిలీజ్ చేయబోతున్నారు. జగదాంబ థియేటర్ వైజాగ్ లో గ్రాండ్ గా ఈవెంట్ పెట్టబోతున్నారు. ఈ రోజు సాయంత్రం 5 గంటలకు ఈవెంట్ పెట్టి సెకండ్ సింగిల్ కూడా రిలీజ్ చేయబోతున్నారు. ఇకపోతే నెక్స్ట్ ఈవెంట్ వచ్చి నవంబర్ 21న కర్ణాటకలో ఈవెంట్ ఉండబోతుంది. అండ్ then ఆ తర్వాత నవంబర్ 22 చెన్నైలో ఈవెంట్ ఉండబోతుంది. సో నేనైతే ఈగర్గా వెయిట్ చేస్తున్నాను. సో మీరేమనుకుంటున్నారు akhanda2Thaandavam movie గురించి? మీరేమనుకుంటున్నారు కూడా కామెంట్ చేయండి. కంపల్సరీగా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇది గైస్ ఓవరాల్ గా మరో కొత్త ఇంట్రెస్టింగ్ అప్డేట్ అయితే మీ ముందుకు వస్తాను. And bye bye, signing off. Thank you.